హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో వచ్చేసి చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మంచి ఫ్యాన్సీ శారీస్తో మీ ముందుకు వచ్చానండి. ఈ మూడు రకాల శారీస్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, ఇందులో 6 కలర్స్ అవైలబుల్ అండి మనకి. కలర్స్ వచ్చేసి చూపిస్తానండి. చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 750 రూపాయలండి. మనం ఇచ్చే రేటు ఎవ్వరు ఇవ్వరండి. మనం క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెట్టినాం. ఎందుకు ఇంత తక్కువ పెట్టి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టినామంటే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి పెట్టానండి. నేను కొత్త కదా యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి అని పెట్టాను. చాలా నేను తక్కువ మార్జిన్ పెట్టుకొని అమ్ముతున్నాను. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇవే బయట 850, 900కి అమ్ముతున్నారండి. నేను మాత్రం 750 అండి. తక్కువలో తక్కువ మార్జిన్ పెట్టుకొని అమ్ముతున్నానండి. ఎందుకంటే అర్థం చేసుకోండి మీరు. ఎందుకంటే యూట్యూబ్లో డెవలప్ అవ్వడానికి ఇది ఒక మార్గం ఎంచుకున్నానండి నేను. చూడండి, ఇలా వచ్చేసి శారీస్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. ఓన్లీ 750 రూపాయలండి. నేను ఇచ్చే రేటు ఎవ్వరు ఇవ్వరండి, ఇది మాత్రం చెప్తున్నాను. ఇలా ప్లెయిన్ శారీ వచ్చిందండి. ఇలా ప్లెయిన్ శారీ మీద కూడా ఇలా డిజైన్ వచ్చిందండి. ఈ డిజైన్ మీకు కనిపించట్లేదు, కెమెరాలో కనిపిస్తుందో లేదో ఏమో. ఇక్కడ డిజైన్ ఉందండి. ఓన్లీ 750 రూపాయలండి. మీకు కలర్స్ కూడా చూపిస్తాను. లాస్ట్న ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది లాస్ట్న ఓపెన్ చేసి చూపిస్తానండి శారీ. చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ టు ఆర్డర్ అండి. కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఓన్లీ 750 రూపాయలు మాత్రమే అండి. చాలా బాగుందండి cloth. Cotton mix base cloth అండి. చాలా ఎక్సలెంట్ క్లాత్ అండి. ఓన్లీ 750 రూపాయలకే ఇస్తున్నానండి. చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఇలా అన్నిట్లకి ఇలానే అండి. అన్నిట్లకి ఇలా ప్లెయిన్ క్లాత్ కాదండి, ఇది ప్లెయిన్ కాదు. ఇక్కడ కూడా డిజైన్ వచ్చిందండి. అన్ని డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇవి డిజిటల్ ప్రింట్ అనమాట. ఫ్లవర్స్ కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అండి ఇవి. చూడండి, ఇలా ఉందండి. ఇలా మొత్తం ఓవరాల్గా ఇలానే ఉంటుందండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను అండి. ఇందాక ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ ఎలా వచ్చింది. ఇలా పడి చూపిస్తాను, ఐడియా ఉంటుంది మీకు. కొంగు పాట అండి ఇది. కాటన్ మిక్స్ బేస్ అండి. చాలా బాగుంది క్లాత్. ఇలా ప్లెయిన్ క్లాత్ అండి. ఇలా పైన ఇలా గోటు లాగా వచ్చిందనమాట. చూడండి, ఇలా ఉంది. ఓన్లీ 750 రూపాయలండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. Number 1 quality. Colour combination excellent ఉందండి. ఇందులో 6 కలర్స్ అవైలబుల్ మనకి.
అది తీసేయి.
చూడండి ఇలా ఉందండి. ఇలాగా ప్లేన్ దగ్గర కూడా డిజైన్ ఉందండి, చాలా బాగుంది. ఇలా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అండి, ఎక్సలెంట్ ఉంది క్లాత్. ఓన్లీ 750 రూపాయలండి. మనం క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తున్నామండి. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైన ఉందండి. బ్లౌజ్ ఎక్సలెంట్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ సూపర్ అండి, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వన్ చూపిస్తానండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలానే. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వన్ చూపిస్తున్నానండి, నెక్స్ట్ మోడల్ అనమాట. చూడండి కలర్ వచ్చేసి ఇలా ఉందండి. ఇలా సీక్వెన్స్ వర్క్తో ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. ఓన్లీ 550 రూపీస్ అండి. బయట ఎక్కువ అమ్ముతున్నారు. చూడండి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ ఎక్సలెంట్ అండి. క్లాత్ వైజ్ కొంగుపాటు అండి. కొంగుపాటు వచ్చేసి ఇలా ఉందండి. నేను చూపించే ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇలా ఉందండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. అంచు కింద సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇలా వచ్చిందండి డిజైన్, ప్యారెట్ డిజైన్ అండి. సీక్వెన్స్ వర్క్తో ప్యారెట్ డిజైన్ వచ్చింది వైట్ కలర్ మీద. ఎక్సలెంట్ అండి, అసలు కలర్ కాంబినేషన్ సూపర్. చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంది. ఓన్లీ 550 రూపాయలండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 550 రూపీస్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. మీకు వద్దనుకుంటే రెడ్ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా వైట్ ఉంది ఎందుకు అనుకుంటే రెడ్ కలర్ బ్లౌజ్ దీని మీద ప్యారప్ చేయొచ్చు అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి, చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి ఇలాగా రెడ్ వర్క్తో. ఓన్లీ 550 రూపీస్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇది కలంకారీ మోడల్ అండి. ఇందులో ఎన్ని శారీస్ కావాలన్నా ఉన్నాయండి. నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి శారీ వచ్చేసి ఇలా ఉందండి. నేను చూపించే ప్రతి కలెక్షన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇందులో ఎన్ని శారీస్ కావాలన్నా ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఇలా ఉంది చూడండి. ఎక్సలెంట్ అండి కలర్ కాంబినేషన్ చూడండి ఇలా ఉందండి.
ఓన్లీ 599 అండి ఈ శారీ, 599 రూపాయలండి. బయట ఎక్కువ ఉందండి రేటు, నేను మాత్రం 599 రూపాయలండి. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 599 రూపాయలు మాత్రమే. చూడండి ఇలా వచ్చిందండి బ్లౌజ్ పార్ట్ అండి. ఇలా బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి. సూపర్ ఉందండి కలర్ కాంబినేషను. ఓన్లీ 599 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఈ కలెక్షన్ కూడా చూపిస్తానండి. చూడండి శారీస్ వచ్చేసి ఇలా ఉన్నాయి, చూపిస్తానండి, ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఇలా ఉందండి శారీ వచ్చేసి ఓవరాల్గా ఇలా ఉందండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను చూపించే ప్రతి కలెక్షన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఇలా ఉందండి. దీని రేట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ అండి, 550 రూపాయలు మాత్రమే అండి. నేను క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తున్నానండి. పళ్ళు పాట అండి ఇలా ఉందండి. శారీ ఓవరాల్గా ఇలా ఉందండి, చాలా బాగుంది శారీ. ఓన్లీ 550 రూపాయలు మాత్రమే అండి. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ. ఓన్లీ 550 రూపాయలు మాత్రమే అండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైనే ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి, ప్లెయిన్ క్లాత్ వచ్చిందనమాట, ఇలా ఉంది, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.